హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే వెజ్ పాలక్ రోల్ అనమాట. Veg palak egg roll, egg కూడా వేసాను. ఈ రోల్ ఒకసారి చూసి ట్రై చేసేయండి. సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్సే వేసి చేశాను. పిల్లలు ఇష్టంగా తింటారు, పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. చూసి ట్రై చేసేయండి, నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఇదిగోండి ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయలు, క్యాప్సికము, క్యారెట్, పచ్చిమిర్చి, ఇంకా అంతే. ఉల్లిపాయలు మాత్రం మూడు పెద్దవి తీసుకున్నాను, క్యారెట్లు రెండు మీడియం సైజు, పాలకూర హాఫ్ కట్ట, ఇంకా పచ్చిమిర్చి మూడు, క్యాప్సికమ్ ఒకటి సరిపోతుంది. పాలకూర హాఫ్ కట్ట నీట్గా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి, మనకి కనిపించకుండా పిల్లలు ఇష్టంగా తినేలాగా రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా? ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకోవాలి. మనం ఏ రెసిపీ చేసినా అదే కదా ఫస్ట్ స్టెప్. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ మాత్రం చూసి వేసుకోండి. మన వెజ్జెస్కి సరిపడా ఒక ఫైవ్ స్పూన్స్ దాకా వేసాను. ఈ స్పూన్ తోటే ఫైవ్ స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఓకేనా? వేసుకొని ఈ వెజిటేబుల్స్ కూడా కట్ చేసినవన్నీ పొడవుగానే కట్ చేసుకున్నాను. అన్నీ ఒకే సైజులో ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతాయన్నమాట. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. నేనైతే పొడవుగా కట్ చేసుకున్నాను. ఓకేనా? పచ్చిమిర్చి మాత్రం చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకోండి, తక్కువగా వేసుకోండి. పాలకూరలో కూడా కొద్దిగా ఉంటుంది సాల్ట్, అందుకే తగ్గించి వేసుకోండి. పసుపు హాఫ్ స్పూను వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మగ్గిపోయేంతసేపు లో ఫ్లేమ్లో చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మూత పెట్టకండి, మూత అవసరం లేదు. ఇవన్నీ చక్కగా మగ్గిపోతాయి. ఇలా క్రంచీగా ఉన్న బాగానే ఉంటాయి రోల్లో, కానీ మా పిల్లలు తినరు కాబట్టి నేను ఫ్రై మగ్గించుకున్నాను అనమాట. ఓకేనా? తినేవాళ్ళు తినగలిగే వాళ్ళు ఉంటే ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. క్రంచీగా తగులుతూ చాలా బాగుంటాయి. తినని వాళ్ళ కోసం ఇలా డీప్గా మగ్గించేసుకున్నాను అన్ని వెజిటేబుల్స్, ఉల్లిపాయలు అన్నీ. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదైతే రెడీ అయిపోయింది. స్టఫ్ అనేది లోపల స్టఫ్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో స్టవ్ ఆపకముందు దీంట్లో కొద్దిగా అంత ఒక పావు స్పూను ధనియాల పొడి, దాంతోపాటు కారం ఒక పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇది రోల్లో వేస్తాం కాబట్టి. నువ్వులు కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. నువ్వులు కూడా హెల్దీ కాబట్టి వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోయినా టేస్ట్కి ఎక్కడ ఇబ్బంది ఉండదు. ఓకేనా? వేసుకుంటే హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేసి చూడండి కొత్తగా, ఎప్పుడు ఒకేలా కాకుండా. ఇవి వేసిన తర్వాత ఒక త్రీ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇంకా దీంట్లో నేను టొమాటో సాస్ కూడా ఒక వన్ స్పూన్ దాకా వేసుకున్నాను. వేసుకున్నా ఇబ్బంది లేదు, వేసుకోకపోయినా ఇబ్బంది లేదు ఈ టైంలో, ఎందుకంటే మనం రోల్ లోపల కూడా వేస్తాం కాబట్టి. నేను టేస్ట్ బాగుంటుందని చెప్పి వేసుకుంటున్నాను. నేను వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు చూస్ చేసుకొని వేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి వెజ్ మైనస్ కూడా లేదు, అందుకే ముందే ఇదిగోండి రోల్కి సరి సరిపడా చపాతీలని ఇలా పలుచగా రోల్ చేసుకోవాలి. పలుచగా చేసుకుంటే చపాతీ అనేది మనం రోల్ చేసుకొని అదే ఎగ్ రోల్ చేసుకునేటప్పుడు తినేటప్పుడు బాగుంటుందన్నమాట. మందంగా చేసుకున్నామంటే ఎగ్ వేస్తాం కాబట్టి అది ఇది తినలేము, మందంగా అనిపించి అంత టేస్టీగా అనిపించదు. ఇలా ట్రై చేయండి. పలుచగా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా కాలనవసరం లేదు. చపాతీ అనేది నేను చూపించిన విధంగా వీడియోలో యాజ్ టీజ్గా అలానే చేసుకొని పక్కన పెట్టుకోండి మన ఎగ్ రోల్ కోసము. ఇదిగోండి పలుచగా కనిపిస్తుంది కదా. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మరీ డీప్గా ఫ్రై చేయకండి, మళ్ళీ ఎగ్ వేసి ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ అప్పుడు ఫ్రై అవుతుంది కాబట్టి. ఓకేనా? చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి. మనకి బయట తినేదానికంటే ఇంట్లో సూపర్ టేస్టీగా వస్తుంది. నేనైతే గోధుమ పిండితోనే చేశాను. మనకి బయట మ్యాక్సిమం మైదా పిండితోనే చేస్తూ ఉంటారు. మనం హెల్తీగా ఉండాలి కాబట్టి గోధుమ పిండితో చేసుకుంటున్నాను అనమాట. ఎగ్స్ సిక్స్ దాకా వేసుకుంటున్నాను. ఫస్ట్ ఫైవ్ సరిపోతాయి అనుకున్నాను, మళ్ళీ సరిపో అని చెప్పి సిక్స్ వేసుకొని చక్కగా బీట్ చేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, పావు స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని చక్కగా బీట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా మనం కాల్చి పెట్టుకున్న ఆ చపాతీని మళ్ళీ పెనం లో ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇవి చేసేటప్పుడు ముందుగా ఏం వేయాలంటే ఆయిల్ ఒక్క హాఫ్ స్పూన్ వేసుకోండి, వన్ స్పూన్ కూడా అవసరం లేదు. మనం డి మీరు ఒక ఒక ఎగ్ కూడా కొట్టేసి వేసుకోవచ్చు. నేను లెవెన్ రోల్స్ చేయాలి కాబట్టి ఇలా మొత్తంగా కలిపేసుకున్నాను అనమాట. ఓకేనా? ఆమ్లెట్ని ముందుగా ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆమ్లెట్ వేసుకోండి. ఆయిల్ వేసాక ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఈ చపాతీని దాని మీద పెట్టేసుకోవాలి. అప్పుడు అంటుకుపోతుంది అనమాట. చక్కగా దానికి అంటుకుపోయి బాగా వస్తుంది. కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఓకేనా? మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ ఉంది కదా, ఆ స్టఫ్ని ఈ టైంలో మిడిల్లో నేను చూపించిన విధంగా ఇలా వేసుకోండి. పొడవుగా వేసేసుకొని మైనస్ సాస్ ఉంటే చాలా బాగుంటుంది, కానీ ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. ఓకేనా? ఈ టమాటా సాస్తోనే అడ్జస్ట్ చేసేస్తున్నాను. టొమాటో సాస్ వేసుకొని చక్కగా రోల్ చేసేసుకోవడమే. ఈ మనం చపాతీ పెట్టిన తర్వాత నుంచి ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉండాలి, హైలో మాత్రం పెట్టకండి, మాడిపోతుంది చపాతీ అనేది. ఓకేనా?
ఇది ఇక్కడ పెనం మీద కుదరలేదు అనిపిస్తే ప్లేట్లో పెట్టుకొని అయినా రోల్ చేసుకొని పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా పెద్ద పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా రోల్ చేసి ఇవ్వండి. మనిషికి రెండు తిని డిన్నర్లో అయితే ఇంకా మజ్జిగ తాగినా ఒక ముద్ద పెరుగన్నం తిన్నా సరిపోతుంది. ఓకేనా? మీకు నచ్చిన విధంగా ఇంకొక రోల్ తిని పూర్తిగా అన్నమైనా మానేసేయచ్చు అనమాట. టేస్ట్ బాగుంటుంది. మనకి అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఇంకా చెప్పనవసరం లేదు మీకు, వేరుగా ఎప్పుడు చెప్పే విషయమే. రోల్ అయితే రెడీ అయిపోయింది. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. దీన్ని హాఫ్కి కట్ చేసి మీకు లోపల అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను. మీరు టొమాటో సాస్తో తినొచ్చు, మైనస్ సాస్తో తినొచ్చు. ఎలా ఇలా ఏ సాసు లేకపోయినా డైరెక్ట్గా ఇలా అయినా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఏ రెసిపీ అయినా మీరు ట్రై చేసిన తర్వాత మాత్రమే మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఓకేనా? తిన్న తర్వాత కామెంట్స్లో పెట్టండి. Bye friends, take care.